సార్ చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, మీ సమస్యలు ఏమున్నాయి? మీ సమస్యలను నాయకుల దృష్టికి తీసుకెళ్లారా?
అంటే సమస్యలు ఉంటాయి సార్ ప్రతి బస్తీలో. కొంచెం యాక్చువల్గా ఏంటంటే ఇది ఫుట్ ఆఫ్ the Jubilee Hills కాబట్టి అటు అర్బన్లోనే ఉండదు, ఇటు మాస్లోనే ఉండకుండా ఉంటుంది ఇది యాక్చువల్గా.
ఓకే.
కాకపోతే చాలా ప్రామినెంట్ ఈ ఏరియా మాత్రం డెఫినెట్గా చాలా ప్రామినెంట్ ఏరియా. కాకపోతే ఏంటంటే కొంత ఎప్పుడో ఒక 40 years 50 years back నుంచి ఇక్కడ ఏంటంటే కొన్ని ఆక్రమణలు ఇలాంటివి కొన్ని జరిగాయి. అంటే నాలాల మీద
అంటే ఇక్కడ చాలా మంది కూడా నాలాల మీద బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిని కూలగొట్టలేము ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయలేము అన్నమాట. అది that is the main problem. తర్వాత ఏంటంటే ఒకసారి లేఅవుట్ వేసేటప్పుడు తీసుకునే ప్రికాషన్స్ కొన్ని ఉంటాయి, అది సాధారణంగా ఏం జరగలేదు. ఇది హైదరాబాద్లో ప్రతి చోట ఉన్న ప్రాబ్లమే యాక్చువల్గా. ఎందుకంటే
అంటే ఎస్పెషల్లీ ఇక్కడ వర్షాకాలం వచ్చిందంటే మొత్తం ఇక్కడ మురుగునీరే ఉంటుంది సార్ ఈ ఏరియా డౌన్లో.
ఇది ఒక 40-50 ఇయర్స్ బ్యాక్ ఒక చెరువు సార్.
ఓకే
ఇది ఏంటంటే ఆ మొత్తం గాయత్రి హిల్స్, జూబ్లీ హిల్స్ ఆ ఎత్తులో ఉంటుంది, దానికి క్యాష్మెంట్ ఏరియా ఇది.
ఓకే
సో నీరు పల్ల మెరుగు అన్నట్టు ఇక్కడికే వస్తుంది అది.
ఓకే.
సో అక్కడ పడిన నీరు మొత్తం అంతా ఇక్కడికి వస్తుంది. డ్రైనేజ్ అనేది ఎంత సాఫ్ట్ చేసినా సరే అబండెంట్ రైన్ ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఓవర్ఫ్లో అవుతుంది. ఆ ఓవర్ఫ్లో అనేది ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తూ ఉంటుంది అది.
అవును.
కానీ ఒక 1 hour 2 hours అయిన తర్వాత రైన్ వర్షం తగ్గిపోయిన తర్వాత కొంచెం ప్రాబ్లం తగ్గుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొక 1 డే ఉంటుంది ఇది. That is the main problem.
అంటే దీని శాశ్వత పరిష్కారం మనం చేయలేమంటారా? అంటే నాయకులు వచ్చినప్పుడు ఏం చెప్తున్నారు?
వచ్చారు, చాలామంది వచ్చారు, వాళ్ళకి కూడా అన్నీ చెప్పాము, రిక్వెస్ట్ చేసాము, చేస్తామంటున్నారు. They are trying their best. యాక్చువల్గా ఏంటంటే నాళాలని కొంచెం క్లీన్ చేయాలి, కొంచెం పెద్దవి చేయాలి. ఒక ఇందులో యాక్చువల్గా 18 ఇంచెస్ ఉంటాయి అవి ఏంటంటే 20 ఇంచెస్ 24 ఇంచెస్ కొంచెం పెంచితే అవుతుందేమో. But it's a laborious job. ఆ జాబ్ మరి వాళ్ళు చేయగలరా లేదా మనకి తెలియదు.
అండ్ ఇక్కడ పబ్లిక్ కూడా కొంచెం మిస్టేక్ ఉంది సార్. చాలా మంది కూడా ఈ డ్రైన్లో ఏది పడితే పాడేయడం వల్ల కూడా జామ్ అయిపోతుంది డ్రైన్లో కూడా.
అది కృష్ణనగరం కాదు సార్, జనరల్ సివిక్ సెన్స్ అనేది ఎస్ మనం ఉంటున్నాం కాబట్టి పక్కనే ఉండాలి, డెఫినెట్గా ఉండాలి.
అదే అదే అక్కడ మొత్తం.
అంటే మన ఇంట్లో చేస్తేనే మన ఇంట్లో పెట్టుకుని బళ్ళు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ దాంట్లో పాడేస్తే బాగుంటుంది. కానీ అట్లా ఉండదు. జస్ట్ పైనుంచి 4th floor నుంచి 5th floor నుంచి కిందకి విసిరితే అవన్నీ కొంచెం నాళాల్లోకి వస్తాయి. ఎస్, that is ఆ ప్రాబ్లం అనేది జనరల్ ప్రాబ్లం. అది సివిక్ సెన్స్ ఉండే ప్రాబ్లం.
ఓకే
అది కృష్ణానగరే కాదు, ప్రపంచం అంటే ముఖ్యంగా మన హైదరాబాద్లో దేశంలోనూ కూడా ఉంటుంది బహుశా.
ఓకే. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి ఎట్లా ఉండబోతుంది పరిస్థితి? అధికార పార్టీ అంటారా, ప్రతిపక్ష పార్టీ అంటారా? ఏమనుకుంటున్నారు మీ థింక్?
నాకు అంత లేదు కానీ బట్ ఏంటంటే it's a tight fight నాకు తెలిసి Tight fight.
Tight fight.
ఎందుకంటే the candidates are good. అంటే కొంచెం ఇక్కడ ఉన్న ఏరియాలో ఇద్దరికి మంచి పేరు ఉంది. ఒకళ్ళేమో ఒక లెగసీ తోటి వస్తున్నారు, ఒకళ్ళు వాళ్ళు కూడా లెగసీ యాక్చువల్గా, కానీ అతనికి కూడా కొంచెం ఉంది. ఎందుకంటే లాస్ట్ 2 ఎలక్షన్స్ ఇక్కడ కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు.
ఓడిపోయాడు.
చేస్తే అతనికి కూడా మంచి ఇది ఉంది. ఇది as it is BRS sitting seat, మరి వాళ్ళకి ఏమైనా అడ్జస్ట్ ఉంటుందో తెలీదు. బట్ అలా అనుకుంటే రూలింగ్ పార్టీకి కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. So it's going to be tight fight.
అంటే ఇక్కడ ఎక్కువ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఎక్కువ ముస్లిమ్స్ ఓటర్స్ ఉన్నారు, దాదాపు ఒక 40% వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
అది ఉంటుందండి డెఫినెట్గాను. అంటే ఎక్కడైనా సరే ముస్లిం ఓటర్స్ అనేది ఇక్కడ కూడా బాగా ఎక్కువగా ఉన్నారు. మెయిన్ జూబ్లీ హిల్స్కి ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే నేను గత 3-4 ఎలక్షన్స్ నుంచి చూస్తున్నది లో పర్సెంటేజ్ ఆఫ్ పోలింగ్ సార్.
అవును, ఎగ్జాక్ట్.
అది 35-40%. ఆ పోలింగ్లో మీకు కరెక్ట్ రిజల్ట్ అనేది రాదు. ఆ రోజు ఎవరు వస్తారో అంటే మీకు తెలుసు కొంచెం ఎలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళని టెంప్ట్ చేయగలిగిన వాళ్ళు ఉన్న పార్టీ గెలుస్తుంది నార్మల్గా. అది అట్లాగే జరుగుతుంటుంది. ఈ జూబ్లీ హిల్స్కి ఉన్న పెద్ద డ్రాబ్యాక్ లేకపోతే ఏంటో మరి తెలియదు, కానీ హైదరాబాద్లోనే తక్కువ, అందులో జూబ్లీ హిల్స్ మరీ తక్కువగా ఉంటుంది.
ఓకే.